టాలీవుడ్ హీరోయిన్లలో సమంత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన సినిమాకు సంబంధించిన అప్డేట్స్ను ఎప్పటికప్పుడు ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఉంటుంది సమంత. అంతేకాకుండా తన సినిమా విశేషాలతో పాటు naga chaitanya గురించి కూడా సందర్భానుసారంగా ట్వీట్ చేస్తుంది. చైతుపై సమంత తాజాగా ఒక లవ్లీ ట్వీట్ చేసింది. చైతు హీరోగా నటిస్తున్న యుద్ధం శరణం సినిమా టీజర్ సోమవారం విడుదలైన సంగతి తెలిసిందే. ఈ టీజర్పై చైతు ట్వీట్ చేశాడు. శత్రువులు ద్రోహం చేసినా, ఆశలు ఆవిరైనా, నా గూడు చెదిరినా నేను ధైర్యంగా జీవించగలను అని ట్వీట్ చేశాడు. దీనికి సమంత రిట్వీట్ క్యూట్గా రిట్వీట్ చేసింది. నా హీరో చాలా గ్రేట్ అంటూ సమంత ట్విట్టర్లో పోస్ట్ చేసింది. వీరిద్దరి ట్వీట్లు నెటిజన్లను తెగ ఆకట్టుకుంటున్నాయి. మరోవైపు యుద్ధం శరణం టీజర్కు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ చిత్ర టీజర్ యూట్యూబ్లో ట్రెండింగ్లో నెంబర్ వన్ ప్లేస్లో కొనసాగుతుంది. ఇప్పటికే ఈ టీజర్ను పదకొండు లక్షల మందికి పైగా వీక్షించారు. ఇరవై నాలుగు వేల మంది లైక్ చేశారు. ఈ చిత్రానికి ఆర్వి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నాడు. రజనీ కొర్రపాటి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. చైతు సరసన హీరోయిన్గా లావణ్య త్రిపాఠి నటిస్తుంది. శ్రీకాంత్ రావు, రమేష్ కీలక పాత్రలో నటిస్తు నటిస్తున్నారు. ఈ చిత్రానికి వివేక్ సాగర్ సంగీతం సమకూరుస్తున్నారు. Please subscribe free ticket.